ఆయన చెప్పాలిగా.
ఓకే.
ఈరోజు ఏలూరులో ముఖ్యంగా ఏలూరు ప్రజానీకంతో అందుబాటులో ఉండి అందరికీ ఇతోధికంగా సహాయం చేస్తూ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బడేటి చంటి గారి గెలుపు కోసం ప్రత్యేకంగా మీ దగ్గర రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి పాలన ఇంకొక 13 రోజుల్లో అంతం కాబోతోందనే విషయం మీ అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా దళితులకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిపాలన జరిగింది, దళితుల్లో ఉన్నటువంటి మాదిగ కానీ, మాల కానీ, రెల్లి కానీ, అదేవిధంగా ఇతర ఉపకులాలు ఏవైతే 59 ఉపకులాలు పైగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ కులానికి మేలు జరగకుండా గడిచింది స్వతంత్రం వచ్చిన తర్వాత అంటే ఈ 5 సంవత్సరాలనే చెప్పక తప్పని పరిస్థితి. ఎందుకంటే 27 సంక్షేమ పథకాలు రద్దు చేయటం కానీ, అదేవిధంగా దళితులకు సంబంధించి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, విదేశీ విద్య కానీ, దాంతోపాటుగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజీలు చేసుకున్నటువంటి వాళ్ళకి కానీ, ఇవన్నీ కూడా దాదాపుగా అన్ని పథకాలు రద్దు చేసి కేవలం జగన్మోహన్ రెడ్డి పబ్బం గడుపుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. సంక్షేమాన్ని పూర్తిగా తుంగలో దొక్కినటువంటి పరిస్థితి. మలుపు అనే పథకం లేదు, ముందడుగు పథకం లేదు, లిడ్ క్యాప్ కార్పొరేషను నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి. దుర్గి కానీ, అదేవిధంగా నెల్లూరులో లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పేరు పెట్టి ఏదైతే చర్మకార వృత్తి మీద ఆధారపడినటువంటి యువతకి ప్రోత్సాహకరంగా ఉండాలి, వాళ్ళకి నాణ్యమైనటువంటి స్కిల్స్ ఏర్పాటు చేయాలని లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెడితే ఆ లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్కి సంబంధించిన స్థలాలు దుర్గిలో ఉన్నటువంటి భూమి కానీ, అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి భూములు కానీ ఈయన ఇళ్ల స్థలాలకు పందారం చేసి మాదిగలకి ప్రత్యేకంగా దెబ్బ కొట్టినటువంటి పరిస్థితి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. పోనీ మాదిగలకే దెబ్బ కొట్టాడు కదా అనుకుంటే మాలల్లో మా మేనమామలు అన్న జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు వీధి సుబ్రహ్మణ్యం అని కాకినాడలో పిల్లి అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేస్తే ఆ ఎమ్మెల్సీని పక్కన పెట్టుకోవడం కానీ, ఆ ఎమ్మెల్సీ విడుదలైన సందర్భంలో ఏ విధంగా యాక్ట్ చేసి, ఎందుకంటే పోలీసులు సైతం ఏ విధంగా వ్యవహరించిన తీరు చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది లేదు, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా అన్నీ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏ విధంగా అణగదొక్కిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, 27 పథకాలు రావాలి. అదేవిధంగా ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు తిరిగి పురుడు పోసుకోవాలంటే ఈ ప్రభుత్వం రావాలనే దాని మీదే నేను ఈరోజు ప్రత్యేకంగా రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో ఏ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అలా పక్కన పెడితే పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా వ్యవస్థలన్నింటిని కూడా వాడుకుంటున్నటువంటి పరిస్థితి. అంబేద్కర్ అనే పేరు కూడా కనపడకుండా, ఎందుకంటే విదేశీ విద్య అనేది అంబేద్కర్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ పెట్టి ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వాళ్ళని పంపించినటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఈరోజు ఆయన పేరు కూడా తీసేసి కనీసం జిల్లాకు ఒక్కళ్ళని కూడా విదేశీ విద్యకు పంపించినటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా 3 పెట్టాడు కార్పొరేషన్లు, Madiga corporation, Mala corporation, Relli corporation. చైర్మన్లు ఉన్నారు, కుర్చీలు ఉన్నాయి. కానీ ఏ ఒక్క మాదిగకి కానీ, ఏ మాలకు కానీ, ఏ రెల్లికి కానీ ఒక్క కార్పొరేషన్ లోన్ ఇచ్చాడంటే నేను జగన్మోహన్ రెడ్డిని అభినందించి ఆయన పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉన్నా. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ఛాలెంజ్ సిద్ధమా కాదనేది నిరూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో పూర్తిగా
ఏదైతే ఉమ్మడి జిల్లాకి దళితులకి ఏ విధమైన మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం అనేది వివరించడానికి మరి ఏదైతే స్టార్ క్యాంపెయిన్గా మా మాజీ మంత్రి జవహర్ గారిని వేశారో ఈరోజు దాంట్లో సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గం రావడం జరిగింది. మరి గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో దళితులకి ఏ విధంగా న్యాయం జరిగింది, కార్లు కానీ, ఎస్సీ లోన్లు కానీ, విదేశీ విద్య కానీ, ఎటువంటి అయినా సరే ప్రతిదీ కూడా అందుబాటులో ఉంటూ మరి అందరూ కూడా ఆ రోజున మినిస్టర్ ఉన్న వాళ్ళ మాట చంద్రబాబు నాయుడు గారు వినటం, దళితులు మనందరం ఇది చెయ్యాలి అని అంటే ఆయన సానుకూలంగా స్పందించి కార్పొరేషన్ వ్యవహారంలో కానీ, కార్లు లోన్ వ్యవహారంలో కానీ, విదేశీ విద్య ఎంత సహకరించిందని ప్రభుత్వం అందరూ కూడా చూశారు. ఈ రోజున వచ్చేసరికి కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయింది, విదేశీ విద్య నిర్వీర్యం అయిపోయింది, విదేశీ విద్య పేరు మార్చేయడం జరిగింది, దళితులకి 27 పథకాలు రద్దు చేయడం జరిగింది. ఏదైనా దళిత నాయకుడు మాట్లాడాలంటే మాట్లాడలేని పరిస్థితి, ఎవరైనా మాట్లాడితే అణిచివేత, ఏదో అక్రమ కేసు బనాయిస్తారన్న ఉద్దేశంతో అందులో ఉన్న నాయకులు పదవుల కోసం పాకులాడుతుమే తప్పితే ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ తరఫున అనేక మంది దళితులు పోరాటం చేశారు, అనేక కేసుల్లో ఇరికించడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా దళితుల పట్ల గౌరవంగా వ్యవహారంగా వ్యవహరించేది తెలుగుదేశం పార్టీయే. భవిష్యత్తులో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమిని అందరూ కూడా మద్దతు పలికి తెలుగుదేశం పార్టీ కూటమిల అభ్యర్థులను గెలిపించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ముఖ్యంగా ఏదైతే దళితులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పక్కన ఉంటారని చెప్పి ఏదైతే పేపర్కే కబుర్లు చెప్పిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో దళిత ఓట్ బ్యాంకును ఏ విధంగా తీసుకున్నాడో దళితులందరూ కూడా గమనించారు. ఈ ఎలక్షన్లో వాళ్ళకి గుణపాఠం చెప్పడానికి ప్రతి దళిత సోదరుడు కూడా తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, బీజేపీని సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి ఏ విధమైన మద్దతు చూపించి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విద్వేషాలకి, అకృత్యాలకి, అఘాయిత్యాలకి ఒక పాఠం నేర్పినట్టయితే భవిష్యత్తులో ఏ నాయకులు కూడా ఇటువంటి చేయకోకుండా ఉండే పరిస్థితి వస్తుంది. దళిత సోదరులందరూ కూడా గుర్తించాలి. ఏ ప్రభుత్వమైనా సరే ఎవరు ఎవరికి చుట్టం కాదు, ఎవరు పని చేస్తే వాళ్ళకి చుట్టం కింద దళితులు కూడా భావించాలి. తప్పనిసరిగా ఆ విధమైన దళిత ఓట్ బ్యాంక్ పడినప్పుడే ఏ ప్రభుత్వమైనా దళితుల పట్ల ప్రేమతో, బాధ్యతతో పనిచేస్తుందని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
గత 5 సంవత్సరాలుగా దళితులపై జరిగినటువంటి దాడులు, దళిత యువతులపై జరిగిన అత్యాచారాలు, ఎందుకంటే మీకు దిశ పోలీస్ స్టేషన్ అని రాజమండ్రిలో ఏర్పాటు చేసి గన్న కంటే ముందు జగనన్న వస్తాడని చెప్పినటువంటి మాటలను విస్మరించి అక్కడ ఒక మాదిగ యువతని మరి అత్యాచారానికి గురి చేస్తే ఆనాడు వెంటనే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మరి జవహర్ గారిని, మమ్మల్ని, పీతల సుజాత గారిని పంపించి వెంటనే స్పందించే వరకు కూడా ఆనాటి మంత్రి స్పందించలేదు. ఇవాళ 5 సంవత్సరాల్లో ఎక్కడ దళితుడికి అన్యాయం జరిగినా సరే మొట్టమొదటి స్పందించి నారా చంద్రబాబు నాయుడు గారు జడ్జి రామకృష్ణ గారిని కానీ, మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ని కానీ, మాస్క్ లేనందుకు కిరణ్ అనే యువకుడిని చంపినప్పటికి కూడా ఈ ప్రతి చోట కూడా దళితులకు అండగా తెలుగుదేశం పార్టీ ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ, గత పరిపాలనలో కూడా తెలుగుదేశం పార్టీ దళిత తేజం తెలుగుదేశం అనే కార్యక్రమాన్ని తీసుకోవటమే కాకోకుండా ఇన్నోవాలు, ఇటియాసులు మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లక్షలాది రూపాయలు ఇచ్చి దళిత యువకులను ఆదుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఇతను దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నాడు. ముఖ్యంగా ఏలూరు నియోజకవర్గంలో చెప్పుకోవాలంటే దళిత కళలన్నింటినీ కూడా మరి సాకారం చేసి ఆనాటి మాజీ ఎమ్మెల్యే శ్రీ బడేటి కోటరామారావు ఎస్సీ పిల్లలకి అత్యుత్తమైన మార్కులు వస్తే వాళ్ళకు స్కాలర్షిప్ ఇవ్వటమే కాకుండా బడేటి ట్రస్ట్ ద్వారా వాళ్ళకి రుణ సదుపాయాలు ఇచ్చి ఉన్నత విద్యకు పంపించినటువంటి గనుడు. అలాగే 25 సంవత్సరాల మాదిగల కళలను